రవ్వ దోశ తయారు చేసుకుందామండి. చాలా బాగుంటుంది. దోశ పిండి ఎప్పుడన్నా లేనప్పుడు ఇది ఒక హాఫ్ అన్ అవర్లో రెడీ చేసుకునే విధంగా రవ్వ దోశ తయారు చేసుకుందాము. కావాల్సిన పదార్థాలు: బొంబాయి రవ్వ ఒక గ్లాసు, పెరుగు కొంచెం పుల్లగా ఉండాలి, ఫ్రెష్ పెరుగు కాకుండా ఈ రోజుది కాకుండా రేపటి పెరుగు అయి ఉండాలి. ఒక ఆనియను, పచ్చిమిర్చి. ఆనియన్ని తరిగించుకొని ఒక బౌల్ తీసుకొని నానబెడతామండి. ఫస్ట్ ఒక గ్లాస్ రవ్వ పోసాను. నెక్స్ట్ ఈ పెరుగు, ఓకే, పెరుగు వేసి తర్వాత తరిగి ఉంచుకున్న ఉల్లిపాయలు వేద్దాము. తర్వాత పచ్చిమిర్చి కూడా ముక్కలు తరిగి ఉంచుకున్నాం కదా. రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు బాగా కలిపి పెట్టాలి. కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఇది అరగంట నానితే చాలు. చాలా టేస్టీగా ఉండే రవ్వ దోశ తయారవుతుంది. కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాం. గ్లాస్ పడుతుంది చూసారా? ఇలా కలిపెట్టుకొని అరగంట పక్కన పెట్టుకొని నానబెడితే చాలండి. ఖచ్చితంగా అరగంట నానాలి. టేస్ట్ చాలా బాగుంటుంది రవ్వ దోశ అనేది. ఇష్టంగా తింటారు అందరూ. లేవగానే ఇది కలిపెట్టుకుంటే హాఫ్ అన్ అవర్ ఈజీగా అయిపోతుంది. పిల్లలకి దోశ స్నాక్స్గా కూడా సాయంత్రం పెట్టచ్చు, ఉదయం టిఫిన్కి యూజ్ అవుతుంది బాగా. చూసారా? ఇలా కలిపి పెట్టాక అరగంట పక్కన పెట్టుకుందాం.
రవ్వ రెడీ అయిపోయిందండి, నానిపోయింది, అరగంట పైన అయింది. 2 అవర్స్ తర్వాత మళ్ళీ మనం పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. హీట్ ఎక్కింది, చూద్దాం. వేడెక్కింది. కొంచెం ఆయిల్ చుట్టూ వేసుకొని ఈ రవ్వ దోశ చాలా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి, ఇట్లా ఎర్రగా ఏగిపోయింది. రవ్వ దోశ రెడీ, టేస్టీ టేస్టీ.